Welcome to Suryatv Jobs. Friends, ఈరోజు మనం State Bank of India notification అనేది ఈరోజు మనం చూడబోతున్నాము. మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన ఇండియా లెవెల్ మొత్తంలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల గురించి నేను ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేది నేను ఈరోజు ఇస్తాను మీకు. మనకి మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ పోస్ట్ వచ్చేసి జూనియర్ అసోసియేట్ పోస్ట్ కోసం ఈ రిక్రూట్మెంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అంటే జూనియర్ అసోసియేట్ అంటే కస్టమర్ సపోర్ట్ అండ్ సేల్స్ అనమాట. దీనికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ వచ్చేసి అండ్ పేమెంట్కి వచ్చేసి మనకి సెవెంటీన్త్ అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి మనకి seventh January two thousand twenty five వరకు మనకి టైం ఉంది. సో ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలిజిబిలిటీ ఏంటి, ఏజ్ లిమిట్ ఇవన్నీ కూడా నేను డీటెయిల్స్ చెప్తాను. మెయిన్గా మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే యాభై పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. అందులో తెలుగు, ఉర్దూ మీడియం వాళ్ళకి ఎస్పెషల్లీ ఎస్సీకి ఎయిట్ పోస్టులు ఉన్నాయి, ఎస్టీకి త్రీ, ఓబీసీ వాళ్ళకి థర్టీన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్, జనరల్ వాళ్ళకి ట్వంటీ వన్, టోటల్ ఫిఫ్టీ పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. మన తెలంగాణ విషయానికి చూసుకున్నట్లయితే తెలంగాణలో వచ్చేసి తెలుగు, ఉర్దూ మీడియం గాను ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ పోస్టులు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి ట్వంటీ త్రీ, ఓబీసీ మనకి నైంటీ టూ పోస్టులు ఉన్నాయి. అలాగే ఈడబ్ల్యూఎస్ థర్టీ ఫోర్ పోస్టులు ఉన్నాయి, జనరల్ వాళ్ళకి వన్ థర్టీ నైన్, మొత్తం త్రీ ఫార్టీ టూ పోస్టులు అనేవి తెలంగాణకు గాను ఖాళీగా ఉన్నాయి. సో మనము మిగతా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం చూసుకున్నట్లయితే దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. One four two thousand twenty ఫోర్కి గాను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి. అలాగే టూ ఫోర్ నైంటీ సిక్స్ నుండి one four two thousand four ఈ మధ్యలో పుట్టి ఉండాలన్నమాట. సో దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి three years, physically handicaps general E W S వాళ్ళకి టెన్ ఇయర్స్ ఉంటుంది. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఓబీసీ వాళ్ళకి థర్టీన్ ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి వాళ్ళు తీసుకున్న సర్వీస్ నుంచి ప్లస్ త్రీ ఇయర్స్ అనేది, అలాగే ఎయిట్ ఇయర్స్ డిసేబుల్ వాళ్ళకి అనేది ఇవ్వడం జరుగుతుంది. విడోస్ డైవర్స్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెవెన్ ఇయర్స్ అనేది రిలాక్సేషన్ ఉంటుంది. ట్రైన్ అప్రెంటిస్ వాళ్ళకి కూడా దీంట్లో సపరేట్గా S C S T six years, O B C four years అట్లా ఇచ్చారు. ఈ ఇది కూడా నేను మన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇది కూడా మీరు చూడొచ్చు. సో మనం మెయిన్గా చూసుకున్నట్లయితే దీనికి కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఒకసారి చూసుకుంటే గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. గ్రాడ్యుయేషన్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ కూడా ట్వంటీ టు ట్వంటీ ఎయిట్ మధ్యలో ఉన్నవాళ్ళు, రిలాక్సేషన్ కావాలనుకున్న వాళ్ళు ఈ నోటిఫికేషన్ చూసి మీరు అప్లై చేసుకోవచ్చు. సో మనం మనం చూసుకున్నట్లయితే మనకి ఏ ఏ మీడియంలో మనకి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చి తెలుగు, హిందీ, తే ఇంగ్లీష్, ఉర్దూ ఈ మీడియంస్లో మనకి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. మన తెలంగాణలో కూడా సేమ్ ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూ మీడియంలో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్షన్ ప్రొసీజర్ ఒకసారి చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్ ప్రిలిమినరీ ఎగ్జామ్. ఇది క్వాలిఫై అయిన వాళ్ళకి మనకి మెయిన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం ప్రిలిమినరీ ఎగ్జామ్ గురించి నేను బ్రీఫ్గా చెప్తాను. ఇది టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చి థర్టీ మార్క్స్కి, న్యూమరికల్ ఎబిలిటీ థర్టీ ఫైవ్ మార్క్స్కి, రీజనింగ్ అనేది థర్టీ ఫైవ్ మార్క్స్కి. ఎవరైతే ఈ డ్యూరేషన్ వచ్చేసి వన్ అవర్ డ్యూరేషన్ ఉంటుంది. దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మనకి మెయిన్ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, వన్ బై ఫోర్త్ అనేది నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది. తర్వాత మెయిన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మెయిన్లో మెయిన్లో కూడా మనకి టూ హండ్రెడ్ మార్క్స్కి గాను general awareness, general and financial awareness వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. అలాగే జనరల్ ఇంగ్లీష్ ఫార్టీ మార్క్స్కి, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్కి, reasoning ability and computer aptitude వచ్చేసి సిక్స్టీ మార్క్స్కి గాను ఉంటుంది. వన్ నైంటీ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ విధంగా మనకి దీనికి కూడా నెగిటివ్ మార్క్స్ అనేది ఉంటుంది. టూ అవర్ ఫార్టీ మినిట్స్ అనేది టైం అనేది ఉంటుందన్నమాట. దీనికి ప్రిలిమినరీ ఎగ్జామ్కి ఎవరైతే మనకి ఏదైనా ప్రిలిమినరీ ఎగ్జామ్కి ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. So S C, S T, B C, ex service physically handicaps వాళ్ళకి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఇంకా ఫీజు విషయానికి వస్తే ఎస్సీ, ఎస్టీ, హ్యాండిక్యాప్ అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళకి వచ్చేసి ఎలాంటి ఫీజు లేదు. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఫీజుగా నిర్ణయించడం జరిగింది. సో దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవచ్చు అని అంటే మనకి S B I dot co dot in అనే వెబ్సైట్లో మనం వెబ్సైట్ చేసుకోవచ్చు, కెరీర్స్ అనే ఆప్షన్ చూజ్ చేసుకొని. అలాగే దీని లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఎలా అప్లై చేసుకోవచ్చు అని. సో ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకునే ముందు మీరు కంపల్సరీ మీ దగ్గర మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్సే కాకుండా మీరు దగ్గర ఉంచుకోవాల్సిన మీ ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్, మీ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్, అలాగే మీ సొంత హ్యాండ్ రైటింగ్తోనే ఉన్న డిక్లరేషన్, ఇవన్నీ కూడా మీరు మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుందన్నమాట.
సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. మనము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మనం ఒకసారి ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే అనంతపూర్, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, వై విజయనగరం ఇక్కడ ఉన్నాయి సెంటర్స్ వచ్చేసి. అలాగే తెలంగాణలో చూసుకున్నట్లయితే హరి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్. మనం ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అనేది చూజ్ చేసుకోవచ్చు. సో మనకి డిక్లరేషన్ అనేది ఏ విధంగా ఉండాలి అనేది కూడా మనకి ఇందులో క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఎస్బీఐ గురించి నేను బ్రీఫ్గా చెప్పాను. ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జూనియర్ అసోసియేట్ పోస్టులకు గాను పడిన నోటిఫికేషన్ గురించి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా కానీ, మీరు కానీ ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా కూడా ఫుల్ వీడియో చూసి అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you thank you for watching Suryatv Jobs.